ఇంటి మర్యాద. సుశాంతుడికి తాను మంచి పాటగాడినని అనుమానం. ఒకరోజు అతను దారిన పోతున్న దానయ్య నాపి ఒక పాట పాడి వినిపించి, పాట ఎలా ఉన్నదయ్యా అని అడిగాడు. తమరి ముక్కు చాలా బాగుందండి అన్నాడు దానయ్య. పాట గురించి అడిగితే ముక్కు గురించి చెప్తావేంటయ్యా అన్నాడు సుశాంతుడు ఆశ్చర్యంగా. అది మా ఇంటి మర్యాద అండి అన్నాడు దానయ్య. ఇదేం మర్యాద? పాట ఎలా ఉన్నదని అడిగితే ముక్కు బాగున్నదని చెప్పటంలో మర్యాద ఉన్నదా అని అడిగాడు సుశాంతుడు రవ్వంత కోపంగా. ఎదుటి వాళ్ళు దేని గురించైనా అభిప్రాయం అడిగారనుకోండి, అది మనకు నచ్చకపోతే ఆ మాట చెప్పటానికి బదులు వారిలో మీకు నచ్చిన అంశం చెప్పిపోవటం మర్యాద అని మా తాత మా నాన్నకు, మా నాన్న నాకు చెప్పారు అని వెళ్ళిపోయాడు దానయ్య. కోపం మార్చిన రూపం. ఒక చిత్రకారుడు జమీందారును చూడబోయాడు. ఆ సమయంలో ఆయన చాలా కోపంగా ఉన్నాడు. చిత్రకారుడు చెప్పే ఒక్క మాట కూడా వినకుండా ఆయన అతన్ని నానా మాటలని పంపేశాడు. కొంతకాలం ఆగి జమీందారు సభ తీరుతున్నప్పుడు చిత్రకారుడు ఆయనను మళ్ళీ కలుసుకొని ఒక చిత్రపటాన్ని ఆయనకు అందించి, తమరు బొమ్మ గీశాను, మంచి బహుమతి ఇప్పించండి అన్నాడు. జమీందారు కోపంగా ఆ బొమ్మను సభికుల వైపు విసిరికొట్టి, ఇదా నా బొమ్మ అంటూ గట్టిగా కేకలు పెట్టాడు. చిత్తం, తొలిసారి దర్శనం చేసుకున్నప్పుడు కూడా తమరు ఇలా కోపంగానే ఉన్నారండి అన్నాడు చిత్రకారుడు. ఆ సమయంలో జమీందారు పక్కన స్తంభానికి అమర్చబడిన అద్దంలో తన ప్రతిబింబం చూసుకుని ఉలిక్కి పడ్డాడు. అది చిత్రకారుడు గీసిన తన బొమ్మలాగే ఉన్నది. సభికులు జమీందారు చిత్రపటాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. అప్పుడు సభలో ఎలా ఉన్నాడో బొమ్మలో కూడా అలాగే ఉన్నాడు. కోపం తన రూపాన్ని ఎలా మారుస్తుందో తెలియజేసిన చిత్రకారుడిని జమీందారు ఘనంగా సన్మానించాడు. తర్వాత ఆయన ఎప్పుడూ ఎవరి మీద కోపగించుకోలేదు.